జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్.
కొంచెం సైడ్కు ఉండాలి, సైడ్కు ఉండాలి. సురేంద్ర అన్న కొంచెం సైడ్కు ఉండాలి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రామ లక్ష్మణ జానకి.
अस्मिन् वर्तमान व्यावहारिकयान्द्रमान प्रभवादिष्टु संवत्सराणामध्ये श्रीशोभनांवत्सरे सर्वकार्यानुकूल्यता फलसिद्ध्यर्थं मन अभिलषित कामना सिद्ध्यर्थं श्री सीतारामचंद्र स्वामी परिपूर्ण कृपा कटाक्ष सिद्ध्यर्थं रामराज्यस्थापना सिद्ध्यर्थं यथाशक्ति अष्टोत्तर शतनाम ध्यानं श्रीराघवं दशरथात्मजप्रमेयं सीतापतिं रघुरामय नमः। त्रिविक्रमाय नमः। ओं वामनाय नमः। ओं श्रीधराय नमः। ओं ऋषिकेशाय नमः। ओं पद्मनाभाय नमः। ओं दामोदराय नमः। ओं संकर्षणाय नमः। वासुदेवाय नमः। ओं प्रद्युम्नाय नमः। ओं अनिरुद्धाय नमः। ओं पुरुषोत्तमाय नमः। दोक्षाय नमः। नारसिंहाय नमः। ओं अच्युताय नमः। वायुप्रमाधानप्रज्ञापर्णानां यालकुलगोत्रोद्भवस्य कृष्णारेड्डिनावेश्य राधिकानाम्नीं सर्वेयां कुटुम्बानां पूर्णं दधाति मदव्यो जानेति ब्रह्मण उपहरते एकदैव यजमान आयुस्तेजो దధాతి.
సార్, ఇక్కడ. ఇక్కడ కెమెరా చూడండి. ఓకే.
ఏ చిన్న, ఏ చిన్న, చిన్న, లే, లే.
ఈ నెల 22వ తారీఖు నాడు దేశ ప్రజలందరూ కూడా, ప్రపంచంలోని హిందువులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి అయోధ్యలో భవ్యమైన, దివ్యమైన రామ మందిర నిర్మాణ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూడడానికి ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక పండుగ వాతావరణం ఇప్పటికే నెలకొని ఉన్నది. చాలా రోజుల నుంచి కూడా ట్రస్ట్ ఆధ్వర్యంలో అయోధ్య రాముల వారి అక్షింతలను ప్రతి ఇంటికి చేర్చాలనే లక్ష్యంతో చేస్తున్న కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తా ఉన్నారు. చాలా ప్రాంతాల్లో అక్షింతలు రాని వాళ్ళు కూడా ఫోన్ చేసి మా ఇంటికి అక్షింతలు రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో ధర్నాలు కూడా చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఇతర వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కూడా వచ్చి వాళ్ళ అక్షింతల కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అన్ని రాజకీయ పార్టీల నాయకుల యొక్క కార్యకర్తలు, క్షేత్రస్థాయిలో కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈ 22 నాడు కార్యక్రమాన్ని సందర్భంగా మా జాతీయ అధ్యక్షులు శ్రీ జేపీ నడ్డా గారు అనేక కార్యక్రమాలు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాలను, పరిసర ప్రాంతాల్లో దేవాలయాలను పరిశుభ్రం చేయాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా నిన్న కరీంనగర్లోని పద్మనగర్ ఆలయంలో, ఈరోజు ఇల్లంతకుంట ఈ ప్రాంతానికి సంబంధించిన కార్యకర్తలు శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేసే సందర్భంలో పాల్గొనడం రావడం జరిగింది. ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్ కాబట్టి ఆ టెంపుల్ అలా స్వామివారి దర్శనం చేసుకోవడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. కాబట్టి మళ్ళీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రాజకీయాలకు అతీతంగా జరిగే కార్యక్రమం, ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. దాంతోపాటు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో చాలా బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా పాల్గొంటా ఉన్నారు. అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి సంబంధించి నిధి సేకరణలో తెలంగాణ రాష్ట్రం సెకండ్ హైయెస్ట్, అంటే రెండవ, మహారాష్ట్ర తర్వాత అత్యధిక నిధి సేకరించినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అంటే ఎక్కువ హిందూ సమాజం స్పందించి ఈ నిధి సమర్పించడంలో రాములవారి ఆలయానికి రెండవ రాష్ట్రంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఉంది. కాబట్టి ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, 22వ తారీఖు కోసము ప్రజలంతా ఎదురుచూస్తున్నారు కాబట్టి ఆ బ్రహ్మాండమైనటువంటి రాముల వారి ఆలయం యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూడడానికి ముందుకు వస్తున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు సెలవు దినాన్ని ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలందరూ ఆతృతతో ఎదురుచూస్తా ఉన్నారు. అన్ని కార్యక్రమాలు పక్కబెట్టి చాలా మంది ఉద్యోగస్తులు లీవ్ పెడుతున్నారు, చాలా పాఠశాలలకు సెలవు ఇస్తున్నారు, వ్యాపార సంస్థలు కూడా ఆ రోజు మూసేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి చిన్న పెద్ద ముసలి ముత్క ధనిక పేద ఏం తేడా లేకుండా, ఈ కులము ఆ కులము సంబంధం లేకుండా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చూడడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి దీన్ని గ్రహించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే 22వ తారీఖు నాడు సెలవు దినాన్ని ప్రకటించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. దీన్ని వ్యతిరేకించినటువంటి నాయకులు దయచేసి ఇప్పటికైనా మానుకోండి. అందరు కలిసి ముందుకు పోదాం. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా దీనిలో పాల్గొంటున్నారు. క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా దీనిలో పాల్గొంటున్నారు. క్షేత్రస్థాయిలో దేవుణ్ణి నమ్మని కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు కూడా దీనిలో పాల్గొంటున్నారు. కార్యకర్తలకు, ప్రజలకు ఎలాంటి అనుమానాలు, అపోహలకు తావు లేదు. కానీ కొంతమంది నాయకులకు అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి అనుమానాల నుంచి బయటికి రండి. అందరు కలిసి. రాముల వారు ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకే దేవుడు కాదు, అందరి దేవుడు, అందరి రాముడు, అందాల రాముడు, ఆదర్శ రాముడు, అయోధ్య రాముడు. కాబట్టి అటువంటి రాముల వారిని ఒక పార్టీకి అంటగట్టే ప్రయత్నం చేయొద్దు, అది చాలా పొరపాటు. అది ఇవాళ వేరే పార్టీ వాళ్ళు వచ్చి హోర్డింగ్స్ కట్టుకోక ఎవరొద్దన్నారని కట్టుకుంటే చాలా సంతోషం, ప్రజలు స్వాగతిస్తారు, హర్షిస్తారు. అక్షింతల కార్యక్రమంలో అందరు పాల్గొంటున్నారు. ఎక్కడో బీజేపీ కార్యకర్తలు కండువాలు వేసుకొని, బీజేపీ కండువాలు వేసుకొని ఎక్కడ పాల్గొంటలేరు. ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం. నిధి సేకరణలో కూడా, అప్పుడు జరిగిన నిధి సేకరణ కార్యక్రమం కూడా అన్ని పార్టీల నాయకులు ఆ రోజు పాల్గొన్నారు. ఆ రోజు ఏం అభ్యంతరం లేదు. గౌరవ సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పుడు ఏం అభ్యంతరం లేదు. ఈ అక్షింతల కార్యక్రమం ప్రారంభమైనప్పుడు ఏం అభ్యంతరాలు లేవు. ఈ ప్రజల నుంచి వస్తున్న విశేష స్పందన చూసినాక అభ్యంతరాలు స్టార్ట్ అయినాయి. ఇది మంచి పద్ధతి కాదు.